Parvathipuram Manyam జిల్లా కురుపాం నియోజకవర్గం భద్రగిరి ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని టిక్కుబాయి అంగన్వాడీ కేంద్రంలో Vijayavahini Charitable Foundation support by Tata Trust వారు స్త్రీ శిశు సంక్షేమ శాఖ సమన్వయంతో పోషన్ మా 2025 కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తల్లులకు శిశు మరియు బాలల పోషణ, సంతులిత ఆహారం, స్వచ్ఛత మరియు ఆరోగ్య రక్షణ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్ గౌరీ, విసిఎఫ్ ప్రతినిధి శ్రీనివాస్, అంగన్వాడీ ఆశా వర్కర్లు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
పొందండి అంటారు వాడు, అధిక పోషకాలతో పొందండి, నువ్వు అత్యవసరతో వండండి అంటారు. ఉండండి అంటారు, అత్యసరితో వండండి.
మావయ్య మన 10 సెకండ్లు తప్పుగా.
అత్యవసరతో వండండి,
అధిక పోషకాలు పొందండి, అధిక పోషకాలు పొందండి.
అత్యవసరతో వండండి, పాలు పండ్లు తినండి అంటే పండంటి బిడ్డను కనండి. పాలు పండ్లు తినండి,
పండంటి బిడ్డను కనండి.
పాలు పండ్లు తినండి,
పండంటి బిడ్డను కనండి.
ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే
మహాబలం, మహాబలం, మహాబలం.
అందరికీ నమస్కారం. నా పేరు ఎం మనీషా, మాది టిక్కుబాయి గ్రామం. ఈరోజు పోషణ మాసం సందర్భంగా విసిఎఫ్ ప్రతినిధులు వచ్చారు. పోషణ ఆహారం గురించి చెప్తూ మాకు ఎలాంటి ఆహారం తీసుకోవాలని చెప్పారు. ట్రైనింగ్ ఇచ్చారు. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you VCF.